ఏ దింపురా స్వామి తినే తొయ్యరా తినే కింద పడుతుంది.
ఫస్ట్ ఉండి పదమూడున్నర ఉన్నాయి కదా, అది పుష్ప అంట. దాన్ని క్రాస్ చేస్తే దేవరా అంట. ఇప్పుడు ఏయో బొలివా అంట కదా, అదే లాస్ట్ క్రాస్ చేయాలంట.
ఏంది?
రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి వెనుకబడి నాలుగో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎవరు ఇస్తారు? నువ్వు కాబట్టి మీ నాయన ఇస్తాడా? ఆహా, మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. మూడో రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి మిత్రమా. ఎద్దు వల్ల మారింది ఇప్పుడు మళ్ళా, అందుకే వేట మొదలైంది. పట్టకండిరా పట్టకండిరా రాత రాసిన ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ
గొలుసు జారిపోయి
తెగలేదు తెగలేదు జారిపోయించుడు. రాడ్డు తప్పు తక్కువ వచ్చింది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆపండి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. అనుపాలమ్మ దేవస్థానం కట్ట. ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయిన మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్ నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. కువైట్ కట్ట, కువైట్ కట్ట, డాలర్ డాలర్ డాలర్. బుల్బుల్. ఆరో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. జనాల్లో స్పందన రాలే, కరెంటు తగ్గింది. సాయంత్రం సుల్తాన్ ముక్క, ఆదివారం పక్క, శ్రావణ మాసం అచ్చా. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కువైట్ కట్ట.
ఏడవ రౌండ్ ఒక్క వెయ్యి యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొత్తం మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. కౌంటింగ్, ఎలక్షన్ కౌంటింగ్. అబ్బో, నిమిషాల్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి సుబ్బాయుడు. ఇది దొంగది. అనుపల్లమ్మ కట్ట నలభై వేల రూపాయలు. అచ్చా హై కోవైట్ కట్ట. ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుంది. ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు రసవత్తర భీకర పోరాటమే. కురుక్షేత్ర యుద్ధమే. ఆ! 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 నూక పడుతుంది పో. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలు నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పోయింది మెజార్టీ. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ. బద్వేలు బై ఎలక్షన్ల పాతది రీకౌంటింగ్. ఆహా! ఆహా! అబ్బో, కువైట్ కట్ట ఆదిత్య గంగా ఆదిత్య. ఆహా! ఆ! ఆ!
గంగా ఆదిత్య గారు కువైట్ కట్ట కట్ట కువైట్ కట్ట గంగా ఆదిత్య. పదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొత్తం మెజార్టీ. సమయము లేదు మిత్రమా. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. జనాలు సప్పకున్నారు. మటన్ మంట లేళ్ళ మటన్ నిన్న మంట లేపితే గానీ అనుపల్లమ్మకు శాంతి కాదు. ఏం మజీరా ఆయనకు సప్పకున్నారు. పదకొండవ రౌండ్.